హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడితో పాటు bobbatlu కదండి. అండ్ ఈరోజు bobbatlu కోసం ఎలాంటి పప్పు ఉడకపెట్టకుండా, అసలు పప్పులు ఏమీ కూడా వాడకుండా ఈరోజు నేను మీకు స్పెషల్గా ప్రతి బొబ్బట్టు కూడా పొంగే విధంగా చేసుకునేలాగా చూపించబోతున్నానండి. అండ్ దానికోసం ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఒక అరకప్పు గోధుమ పిండిని అండ్ అలానే ఇంకొక హాఫ్ కప్పు మైదా పిండిని రెండు కూడా కలిపి తీసుకుంటున్నానండి. అండ్ మీకు కనుక మైదా ఇంట్రెస్ట్ లేకపోతే టోటల్ మొత్తం ఒక కప్పు మొత్తం కూడా మీరు గోధుమ పిండినే తీసేసుకోవచ్చండి. కానీ నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని అలానే ఒక హాఫ్ కప్పు మైదా పిండిని తీసి రెండు కలిపి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని కూడా ఒక కప్పు పిండిని తీసుకొని ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాను అండి. సో ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీనికి తగినన్ని వాటర్ పోసుకొని మనం దీన్నంతా కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. అండ్ వాటర్ ఒకేసారి యాడ్ చేయకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. అండ్ మనకి ఇలా చపాతీ పిండిలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పిండిని పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత నేను ఇక్కడ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇలా స్వీట్ పొటాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని బాయిల్ చేసుకున్నాను అండి. అండ్ కింద కొన్ని వాటర్ పోసుకొని పైన ఒక బౌల్ పెట్టుకొని అండ్ స్వీట్ పొటాటోస్ని కూడా ఒక టూ ఇంచెస్ పొడవు ఉండేలాగా కట్ చేసేసుకొని ఇలాగా బాయిల్ చేసుకొని ఉంచుకున్నానండి. అండ్ ఇప్పుడు వీటన్నిటిని కూడా పైన పొట్టు తీసేసేసి చక్కగా ఇంకో బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా అన్నిటినీ కూడా ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత చక్కగా మీరు స్మాషర్ హెల్ప్తో కానీ లేకపోతే ఫోర్క్ హెల్ప్తో కానీ ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకొని ఉంచుకోవాలండి. అండ్ మీకు స్వీట్ పొటాటోస్ ఒక త్రీ విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోతాయండి. సో ఇలాగా చక్కగా మీరు మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకి దీనిలోకి బెల్లం కూడా ఎక్కువ పట్టదండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ స్వీట్ పొటాటో అంటేనే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇక్కడ మీకు మెజర్కి కూడా నేను చూపిస్తున్నాను. మొత్తం కూడా ఒక కప్పు స్వీట్ పొటాటోస్ని తీసుకున్నానండి. అండ్ ఒక కప్పు స్వీట్ పొటాటోకి నేను హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకున్నానండి. అండ్ అది కూడా తాటి బెల్లం తీసుకున్నాను అనమాట. సో తాటి బెల్లం ఏంటంటే మీకు దానిలో అస్సలు షుగర్ అనేది మిక్స్ అవ్వదండి. సో మనం డయాబెటీస్ ఉన్నా కూడా చక్కగా ఒక బొబ్బట్టు అయితే తినేసేసేయచ్చు. సో ఇలా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకేంటంటే గ్రేట్ చేసిన బెల్లాన్ని కూడా అందులోకి బాగా కరిగిపోవాలి కాబట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని జస్ట్ కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఇంచుమించు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కింద స్టిక్ అవ్వకుండా చక్కగా అతుక్కోకుండా వచ్చేస్తుందండి. సో ఇలా కొంచెం నెయ్యిని యాడ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనకి చిన్న చిన్న గట్లుగా బెల్లం ఉంది కదండి, సో అదంతా కూడా మెల్ట్ అయిపోయే వరకు దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలిదిప్పుతూ ఉండాలండి. మీకు ఒక జస్ట్ ఒక టూ నుంచి ఫైవ్ మినిట్స్ లోపు ఇదంతా కూడా చక్కగా మెల్ట్ అయ్యేటప్పుడు మనకి మంచి స్మెల్ కూడా వస్తుందండి. అండ్ దీనిలోనే నేను కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకేసారి కంబైన్ చేసేసుకుంటున్నానండి. అండ్ మనకి బెల్లం కరిగిపోయాక మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. అండ్ ఇన్ కేస్ మీకు ఆ బెల్లం అంటే స్వీట్నెస్ కనుక తక్కువ అనిపిస్తే కనుక ఇంకొక హాఫ్ కప్పు బెల్లాన్ని కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ నాకైతే ఈ స్వీట్నెస్ సరిపోతుంది అనిపించి నేనైతే హాఫ్ కప్పే యాడ్ చేసుకున్నాను అండి. సో చూసారా, మనకి చక్కగా ముద్దలాగా కూడా కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసి మనం ఇందాక కలిపి ఉంచిన చపాతీ పిండి ఉంది కదండి, ఇప్పుడు దాని కన్సిస్టెన్సీని బట్టి ఇప్పుడు మనం ఇందులోకి పాలని యాడ్ చేసుకోవాలండి. అండ్ నేనైతే ఇక్కడ వన్ ఫోర్త్ కప్పు తీసుకొని అందులో సగం కప్పు పాలని తీసుకొని ఆ సగం కప్పు పాలని ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. అండ్ పాలు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా నీట్ చేసుకోవాలండి. మీరు పిండి కొంచెం గట్టిగా కలుపుకున్నప్పుడు మాత్రమే పాలనేవి ఈ క్వాంటిటీ పడతాయండి. లేదంటే మీరు ఇంకా కొంచెం తగ్గించుకొని పిండి కన్సిస్టెన్సీని బట్టి మీరు పాలు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ పాలు యాడ్ చేసుకున్న తర్వాత మీరు ఇలా బాగా నీట్ చేసుకోవాలండి. అండ్ మీకు కలిపేటప్పుడు ఏంటంటే మనకి పిండి లూజ్ అయిపోతుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ అది బాగా నీట్ చేసుకునేటప్పటికి ఏంటంటే మనం నీట్ చేసే కొద్దీ ఆ పాలు అనేవి ఏంటంటే దానికి అబ్జర్వ్ అయిపోయి చక్కగా కూడా సాఫ్ట్గా వస్తుందండి పిండి అనేది. ఇక్కడ మీరు చూసారు కదండి, ఎంత నీట్ చేస్తే అంత బాగా వస్తుందండి. అండ్ మనకి ఇదైతే చాలా చక్కగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనమైతే ఒక కవర్ తీసుకున్నామండి. ఏదైనా సరే మీరు ఇంట్లో రవ్వలు కానీ పిండ్లు కానీ ఏమైనా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, సో నేనైతే అది తీసేసుకున్నాను. అండ్ మనకి ఇక్కడ రెండు పిండ్లు రెడీ అయిపోయాయి కదండి. అండ్ ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని స్ప్రెడ్ చేసేసుకొని పిండిని కొంచెం చిన్న బాల్ అంత సైజులో తీసేసుకుందామండి. అండ్ మధ్య మధ్యలో కొంచెం నెయ్యిని అద్దుకుంటూ చేతికి మీరు ఇలాగా ట్యాప్ చేస్తూ ఉంటే కొంచెం ట్యాప్ అయిన తర్వాత మనం లోపల పిండిని అంటే పై పిండి ఎంత బాల్ అయితే తీసుకున్నామో లోపల పిండిని కూడా సేమ్ అదే సైజులో బాల్ వచ్చేలాగా తీసుకోవాలండి. సో ఇలా చూపించిన విధంగా దాని మీద ప్లేస్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా చక్కగా కవర్ చేసుకోవాలండి. అండ్ లోపల పిండి బయటికి రాకుండా చక్కగా చుట్టూరా కూడా మొత్తం బాగా కవర్ చేసుకోవాలండి. సో ఇలా కవర్ చేసుకున్న తర్వాత చక్కగా బాల్ లాగా అయిపోయిన తర్వాత మళ్ళీ నెయ్యితోనే మనం ట్యాప్ చేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి కవర్ పైన. సో ఇలా పల్చగా చక్కగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని చక్కగా హీట్ అయిన తర్వాత దీనిపైన చక్కగా కాల్చుకోవాలండి. అండ్ మీరు ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టకుండా చక్కగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇంకో వైపు తిప్పుకొని దానిపైన కొంచెం నెయ్యిని స్ప్రెడ్ చేసేసుకోండి. అండ్ ఇలా వెంటనే నెయ్యిని అప్లై చేయడం వల్ల ఏంటంటే మీకు చక్కగా కుక్ అవుతుంది. అండ్ అలానే మనం పాలు వేసి కలపడం వల్ల చక్కగా కూడా పొంగుతాయండి.
మీరే చూస్తున్నారు కదండి చక్కగా ఎలా పొంగుతూ ఉన్నాయో. అండ్ నేను ఇలాగా త్రీ ఫోర్త్ వరకు మొత్తం కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నాను అండి. అండ్ నెయ్యిని కూడా మీరు చూసారు కదా, చాలా కొంచెం కొంచెం చిన్న స్పూన్తో అప్లై చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, మనకైతే చక్కగా రోటీస్ ఎలా పొంగుతాయో అలా పొంగాయండి. సో ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.